సంబంధించి ఈ ట్యాక్సుల గురించి ట్యాక్స్ పేయర్ల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అటువంటి వారంత వారు వారు స్వయంగా ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఆక్రమించుకున్న వాటికి ఈ ట్యాక్స్ను మినహాయించటం జరిగింది. నేను ఈ విషయం ఈ పథకానికి సంబంధించి ఇంతర్ అంతర్జాతీయమైనటువంటి సౌకర్యాలను ఇది ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న వాటికి అనుగుణంగా ఉంటుంది. లిటిగేషన్ను తగ్గించటం కోసం అంతర్జాతీయమైన ట్యాక్సేషన్కి సంబంధించి దీన్ని విస్తరించటం జరుగుతున్నది. ఎంతోమంది సీనియర్లు, మరింత సీనియరు వాళ్లకు నేషనల్ నేషనల్ సేవింగ్స్ స్కీమ్లను వారికి వాళ్ళ వారు చేస్తున్నటువంటి ఎన్ఎస్ఎస్ వాళ్ళని విత్డ్రా చేసుకున్నప్పుడు, ఉపసంహరించుకున్నప్పుడు వాటికి ఇరవై నాలుగు ఆగస్టు తర్వాత ఉపసంహరించుకున్న వాటి మీద ట్యాక్స్ను మినహాయించడం జరుగుతున్నది. ఎన్పిఎస్ వాళ్ళకి సంబంధించిన అకౌంట్లకు, ఖాతాలకు సంబంధించి వారి మొత్తం మీద వారికి వచ్చే మినహాయింపులతో అనుబంధించి సంబంధించి ఈ మినహాయింపు ఉంటుంది. మొత్తం ఆదాయం మీద ఈ మినహాయింపు ఉంటుంది. వీటన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నిటినీ కూడా పేపర్లెస్ చేయడానికి, కాగితరహితంగా చేయడానికి ప్రయత్నిస్తున్నాం. జూలై ఇరవై నాలుగులో మేము కొన్ని వివా విశ్వాస్ స్కీమాన్ని చేయటం జరిగాము. ఎందుకంటే ఆదాయ పన్నుల గురించి వివాదాలను పరిచయం జరుగుతుంది. ముప్పై మూడు వేల వారు పన్ను వే పన్నుదారులు, పన్ను చెల్లింపుదారులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. దీని మీద పెట్టుబడులలోనూ ఉద్యోగ కల్పతలోనూ నేను కొన్ని సౌకర్యాలను కలగజేయదలుచుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఒకవేళ వేరే దేశాల విదేశాల్లో ఉన్నవారు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ ఎలక్ట్రానిక్ ఫెసిలిటీల కోసం వారికి అటువంటి ట్యాక్స్ నాన్ రెసిడెంట్స్ కనుక ఇక్కడ కనుక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కమిటీలకు కనుక ఫ్యాక్టరీలకు కనుక వాళ్ళు చేసేటప్పుడు వారికి ట్యాక్స్ను మినహా తగ్గింపు మినహాయింపును ఇవ్వటం జరుగుతున్నది. ఇప్పుడు ఉన్నటువంటి ట్యాక్స్ ఈ ప ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్యాక్స్ పథకాన్ని inland western register Indian vessels చట్టం కింద రిజిస్టర్ అయిన వాటికి వర్తింపచేయటం జరుగుతుంది. ఇది దేశీయమైనటువంటి జల మార్గాల్లో దాన్ని ప్రవర్తించేటప్పుడు దీన్ని వర్తిస్తుంది.
ఇండియన్ స్టార్టప్ ఎకోసిస్టమ్ని దీన్ని ఐదు సంవత్సరాలకు వి వారికి సౌకర్యాన్ని, ప్రయోజనాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి నాలుగు రెండు వేల ముప్పై నాలుగు లోపల వారు చేసిన దానికి వర్తిస్తుంది. ఐఎఫ్ఎస్సికి సంబంధించి నేనేం ప్రతిపాదిస్తున్నానంటే, షిప్ లీజింగ్ యూనిట్లకు వారికి బీమా వాళ్ళకి ట్రెజర్ కం గ్లోబల్ గ్లోబల్ కంపెనీ ఐఎఫ్ఎస్సిలకి సంబంధించి వారి ప్రయోజనాలను క్లెయిమ్ చేసుకుని వారి కట్ ఆఫ్ డేట్ను దాన్ని కూడా మేము ఐదు సంవత్సరాలకి దాన్ని పొడిగించటం జరిగింది. కేటగిరీ కేటగిరీ ఒక వర్గాలు ఒకటి, కేటగిరీ రెండులో ఐఏఎఫ్కి సంబంధించి మౌలిక సదుపాయాలకి సంబంధించి చేసేటప్పుడు నేను వారికి కొన్ని ట్యాక్సుల బెనిఫిట్లను వాళ్ళకి సెక్యూరిటీల నుంచి వారు పొందినటువంటి సౌకర్యాల మీద వెల్త్ ఫండ్స్ నుంచి వారికి వాటిని కనుక వాళ్ళు మౌలిక సదుపాయాల వైపు కనుక వాళ్ళు మళ్లించినట్లయితే వారికి ఐదు సంవత్సరాల మోరుగా ముప్పై ట్వంటీ ఫోర్త్ మార్చి ముప్పై వరకు దీన్ని పొడిగించడం జరిగింది. వ్యక్తిగతమైనటువంటి ట్యాక్స్ సంబంధించి మధ్యతరగతి ప్రజలను ఉద్దేశించి డెమోక్రసీ డిమో డిమో ఇవన్నీ కూడాను వికసిత భారతానికి వీరు చాలా వారు భారతీయ భా భారతం యొక్క యువతలకి మధ్య ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మధ్యతరగతి ప్రజల సహకారం ఎక్కువ ఉంది. ఇది వారు అద్భుతమైన మధ్యతరగతి ప్రజల యొక్క పాత్ర చాలా చెప్పుకోదగినదిగా ఉంది. వారి కంట్రిబ్యూషన్ చాలా ఎక్కువగా ఉన్నది. వీరందరినీ గుర్తించుకో గుర్తిస్తూ మేము వారందరికీ వారికి క్రమక్రమంగా రెండు వేల పద్నాలుగు నుంచి వారికి మధ్యతరగతి ప్రజలకు వారికి రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మేము తగ్గించటం, వారి మినహాయింపుని ఐదు లక్షలు పెంచడం జరిగింది. ఏడు లక్షలకు ఇరవై ఇరవై మూడుకి చేయటం జరిగింది. ఇది మా ప్రభుత్వం మధ్యతరగతి ప్రజల మీద మాకున్న విశ్వాసాన్ని తెలియజేస్తున్నది. నా ఇప్పుడు నేను పన్నెండు లక్షల రూపాయల వర ఆదాయం వరకు ఎటువంటి ఆదాయ పన్ను విధించమని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
So.
ఈ కారణంగా ఒక నెలకు ఒక లక్ష రూపాయలు ఆదాయం ఉన్నంత వరకు కూడా వారికి కొత్త ఆదాయ పన్నులో వారికి ఎటువంటి ఆదాయ పన్ను ఉండదు. పన్నెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగులైనటువంటి పన్ను చెల్లింపుదారులందరికీ కూడాను ప్రయోజనం చేకూరుతుంది. లక్షలాది రూపాయలను ఇవన్నీ కూడా దేశమంతా అందరు పన్ను చెల్లింపుదారులకు కూడా లాభం చేకూ ప్రయోజనం చేకూర్చడానికి ఈ వారి చేతుల్లో మరింత డబ్బు ఉంటే వారు ఇళ్ళు పెంచుకోవడానికి, ఇళ్ళు నిర్మించుకోవడానికి, వారు పొదుపు చేయడానికి చేతిలో వారికి డబ్బు ఆడుతుంది. నేను వీరందరికీ కూడా ఈ కింద విధంగా ట్యాక్సులను నాలుగు లక్షల వరకు ఆదాయం లేదు, నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల నుంచి నాలుగు నుంచి ఎనిమిది ఐదు శాతం ఉంటుంది, ఎనిమిది నుంచి పన్నెండు పది శాతం ఉంటుంది, పన్నెండు నుంచి పదహారు శాతం పదిహేను శాతం ఉంటుంది, సిక్స్టీన్ నుంచి పదహారు వరకు, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు శాతం ఉంటుంది, ఇరవై ఐదు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉంటాయి ముప్పై శాతం ఉంటుంది. ఈ పన్ను చెల్లింపుదారులకు పన్ను చెల్లింపుదారులకు పన్నెండు లక్షల రూపాయలు వారి సాధారణ ఆదాయానికి వారికి ప్రత్యేక వారి క్యాపిటల్ గెయిన్స్ కంటే పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నవారు మన క్యాపిటల్ గెయిన్స్ వంటి ఇతర వారికి రిబేట్ను వారికి స్లాబ్ రేట్ రిడక్షన్ ద్వారా ఏ విధంగా ఇవ్వటం జరుగుతుందంటే వారికి ఎటువంటి ట్యాక్స్ను చెల్లించవలసిన వస్తుంది. మొత్తం స్లాబ్ రేట్లను మార్చటం జరుగుతున్నది. వేరే వేరే డే వేరే వేరే స్థాయిల్లో వేరే వేరే విధానంగా ఉంటున్నది. పన్నెండు లక్షల రూపాయల ఆదాయం నుంచి వారికి ఎనభై రూపాయ ఎనభై వేల రూపాయల వరకు వారికి జరుగుతుంది. వారికి వంద శాతం వారికి ఇప్పుడున్న వాటిల్లో వారికి ఎవరికైతే పద్దెనిమిది లక్షల రూపాయల ఆదాయం ఉన్న ఉండగలిగితే వారికి డెబ్భై వేల రూపాయల ఆదాయంలో వారికి లబ్ధి చేకూరుతుంది. ఇరవై ఐదు లక్షల ఆదాయం ఉన్న వారికి ఒక లక్ష పదివేల రూపాయలను అనగా ఇరవై ఐదు పర్ శాతం ఇదివరకు లబ్ధి చేకూరుతుంది. ఈ ట్యాక్స్ ప్రపో ప్రతిపాదనలకు సంబంధించి ఇవన్నీ కూడా వీటి ఫలితాల ఒక లక్ష క్రోర్లు ప్రత్యక్ష పన్నుల ద్వారా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల పరోక్ష పన్నుల్లోనూ ఇవన్నీ కూడా ప్రభుత్వం కోల్పోతుంది. నేను ఈ ప్రభుత్వాన్ని ఈ సభకు సమర్పిస్తున్నాను.
రెండవ.